ఓం సాయిరామ్ అండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు నేను మీకు వినాయక చవితి పండగ రోజు తెలంగాణలో మాత్రమే చేసే తుమ్మికూర ఆకుపప్పు తాలికల పాయసం తయారు చేసి చూపిస్తాను. ఇది రాని వాళ్ళు చూసి తయారు చేసుకోండి. దీనికోసం ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి పప్పుకు సరిపోయే వాటర్ పోసి అందులో సరిపోయేంత తుమ్మికూర ఆకు వేసుకొని కొంచెం పసుపు వేసి మూత పెట్టి నాలుగు ఐదు విజిల్స్ రానివ్వండి. తర్వాత కుక్కర్ ఆవిరిపోయేలోపు మళ్ళీ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి వేడిగానివ్వండి. అందులో కావలసినవి ఉల్లిపాయలు, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, కల్లుప్పు కలిపి దంచిన పచ్చికారం పేస్ట్. తర్వాత వేడైన గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, తర్వాత ఉల్లిపాయలు, దంచిన వెల్లుల్లి, కొంచెం కరివేపాకు వేసి కలిపి అలాగే కొంచెం పసుపు వేసి అందులో కడిగిన పచ్చి చింతకాయలను చిన్న ముక్కలుగా తుంపి వేసుకోవాలి. తర్వాత అందులోనే పచ్చికారం మీ టేస్ట్కు సరిపోయేంత వేసుకుని కలుపుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ వేసి కలిపి కొంచెం వాటర్ పోసి కలిపి మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి గంటెతో చింతకాయ నలిగేట్టుగా మెదుపుకోవాలి. తర్వాత కుక్కర్ మూత తీసి ఉడికిన ఆకు పప్పును గంటెతో మెత్తగా మెదుపుకోవాలి. ఆ తర్వాత పచ్చి చింతకాయ పోపులో ఈ ఆకుపప్పును వేసుకొని కలిపి సాల్ట్ చూసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే మన తెలంగాణ స్పెషల్ చింతకాయ తుమ్మికూర పప్పు రెడీ అండి. ఇప్పుడు మనం వినాయక చవితికి సంబంధించిన తాలికల పాయసం తయారు చేసుకుందాం. దీనికోసం ఒక గ్లాస్ గోధుమ పిండి తీసుకొని దాంట్లో సగం ఒక గిన్నెలో వేసుకొని చపాతీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్లేట్లో మిగిలిన పిండిని వేసుకొని చదును చేసుకొని తర్వాత ఒక చపాతీ పీటపై ముందు కలిపిన పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా పొడుగ్గా తాలికలు చేసుకొని తుంపి ప్లేట్లో ఉన్న పిండిలో వేసుకోవాలి. అలాగే కొన్ని చిన్న చిన్న బాల్స్ చేసుకొని తాలికల ప్లేట్లోనే వేసుకోవాలి. తర్వాత మిగిలిన పిండిని ప్లేట్లో ఉన్న తాలికలపై వేసుకొని అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. తర్వాత ఒక మందపాటి గిన్నెలో ఒక గ్లాస్ పంచదార వేసుకొని దానికి మూడు గ్లాసుల నీళ్లు పోసుకొని అందులో ఎండు కొబ్బరి ముక్కలు వేసి గిన్నెను స్టవ్ పైన పెట్టి పంచదార సిరప్ తయారు చేయాలి. ఈ సిరప్ మరిగేటప్పుడు అందులో మనం ముందుగా తయారు చేసుకున్న తాలికలు, ఉండ్రాళ్ళు పొడిపిండి పడకుండా దులిపి మరుగుతున్న సిరప్లో వేయాలి. తర్వాత వాటిని సన్నటి మంటపై ఉడికించుకోవాలి. అది ఉడికాక ప్లేట్లో ఉన్న పిండిలో కొంచెం వాటర్ పోసి దోశ బ్యాటర్ కలిపి మరుగు బ్యాటర్లా కలిపి మరుగుతున్న పాయసంలో మెల్లగా పోస్తూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. తర్వాత ఈ పాయసాన్ని సన్నటి మంట మీద దగ్గరికి వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇది లాస్ట్లో మనకు లైట్గా గోల్డ్ కలర్ వస్తుంది. ఇప్పుడు పక్కన ఇంకో గిన్నె పెట్టి అందులో రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని దాంట్లోకి కొంచెం కాజు, కొంచెం కిస్మిస్, కొంచెం బాదం ముక్కలుగా చేసుకొని మరుగుతున్న నెయ్యిలో వేయించుకోవాలి. చివరగా పాయసంలో ఒక స్పూన్ నెయ్యి వే వేసి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన తాలికల పాయసం రెడీ అండి.